నేను మార్నింగ్ లేవగానే నీ ఫేస్ చూడలేకపోవచ్చు, కానీ ఫస్ట్ గుర్తొచ్చేది నువ్వే. అప్పటి నుంచి మళ్ళీ నిద్రపోయే వరకు నీ ఆలోచనలే. అన్నిసార్లు గుర్తొస్తావు. కొందరు అడిగారు ఎందుకు తనంటే అంత ఇష్టం అని. నేనన్నాను, ప్రతిసారి పీల్చే గాలి మనకు ప్రాణం అయినప్పుడు ప్రతి క్షణం గుర్తొచ్చే తను నా ప్రాణమే కదా అని. బంగారం, నా సంతోషం నువ్వే, నా బాధ నువ్వే, నన్ను నవ్వించింది నువ్వే, నన్ను ఏడ్పించేది నువ్వే, మొత్తానికి నాకు అన్నీ నువ్వే. మబ్బులు లేని ఆకాశమైనా ఉండొచ్చేమో కానీ నా జీవితంలో నీ గురించి ఆలోచించకుండా ఉండే క్షణం అంటూ ఉండదు. నీ పైన ఉన్న ప్రేమను ఎంతకన్నా ఎలా చెప్పాలో నాకైతే తెలియదు. ఒకటి చెప్తున్నా గుర్తుంచుకో, గుండెల్లో ఉండేది నువ్వే, నీకు జీవితాంతం తోడుండేది నేనే. ఇది ఫిక్స్.